మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు may ఒకటి బుధవారం. ఈ మే నెల అష్టమి తిథితో ప్రారంభమవుతుంది. అష్టమి తిథితో మే నెల ప్రారంభం అవటం అంత మంచిది కాదని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే అష్టమి తిథి మంచి తిథి కాదు. అష్టమి తిథిలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదంటారు పెద్దలు. అష్టమి రోజున చేపట్టే కార్యక్రమాలు సమస్యలను సృష్టిస్తాయని చాలామంది నమ్ముతారు. పూర్వం అష్టమి తిథి శ్రీ మహావిష్ణువుతో తన గోడును విన్నవించుకున్నది. అష్టమి తిథిలో ఎలాంటి శుభకార్యాలను ప్రజలు చేపట్టట్లేదని అది వాపోయింది. ఆ సమయంలో విష్ణు భగవానుడు అష్టమి తిథి ప్రాధాన్యతను ప్రజలు గుర్తించే రోజు వస్తుందని హామీ ఇచ్చాడు. హామీ ప్రకారం వాసుదేవుడు దేవకీలకు పుత్రుడిగా అష్టమి తిథిలో శ్రీకృష్ణుడు జన్మించాడు. అష్టమి రోజు శ్రీకృష్ణ జయంతిగా జరుపుకుంటున్నారు. అష్టమిలో జన్మించిన కృష్ణుడు తల్లిదండ్రులకు దూరంగా యశోదమాత వద్ద ముద్దుగా పెరిగిన కంసుని చేత ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. అందుకే ఈ అష్టమి తిథి శుభకార్యాలకు ఉత్తమమైనవి కాదని పండితులు చెప్తున్నారు. ఈ అష్టమి తిథిలో మే నెల ప్రారంభమవుతుంది కనుక ఈ మే నెలలో చాలా రకాల కష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలు మాట వినకపోవటము వంటి సమస్యలు వస్తాయి. అంతేకాదు యాక్సిడెంట్లు, ప్రమాదాలు జరుగుతాయి. ఈ నెలంతా కొంచెం కష్టంగానే ఉంటుంది. హాస్పిటల్ బిల్ పెరిగిపోతుంది. ఈ నెల ఎవరికీ కలిసి రాదు. కానీ నెల ప్రారంభమయ్యే రోజున అనగా may first తారీఖున ఆవాలతో ఒక పరిహారం చేస్తే చాలు, నెలంతా మీకు ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ఆ దేవుడు దయ వలన మీరు ఈ నెలంతా ఎటువంటి కష్టాలు లేకుండా ఆనందంగా జీవిస్తారు. ఎటువంటి ఆర్థిక సమస్యలు, కష్టాలు రావు. సమస్త దరిద్రాలు పటాపంచలైపోతాయి. డబ్బు వరదలాగా వస్తుంది. నెలంతా మీకు బాగుంటుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి మే ఒకటవ తేదీన ఏం చేస్తే నెలంతా కలిసి వస్తుందనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు సంపదలు శాశ్వతం కాదని తెలిపే ఒక నీతి కథను విందాం. పూర్వం అవంతి రాజ్యాన్ని పాలించే సింహగుప్త మహారాజు నిరంతరము భోగాలు విలాసాలలో మునిగి తేలియాడుతూ ప్రజా సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించాడు. రాజ్యపాలనపై ఏమాత్రం శ్రద్ధ కనపరచకపోవటంతో మంత్రి తదితర ఉద్యోగులు అధిక పన్నులు విధిస్తూ ఖజానాలోని సొమ్మును తమ సొంతానికే వినియోగించుకోసాగారు. ఇలా ఉండగా ఒకసారి ఒక సాధువు కాలినడకన దేశ సంచారం చేస్తూ అవంతి రాజ్యంలో ప్రవేశించాడు. తనను దర్శించవచ్చిన ప్రజలను ఆశీర్వదించి వారికి హితబోధ చేస్తూ రాజమందిరానికి వచ్చి రాజుగారిని చూడ సంకల్పించాడు.
చిత్రమేమిటో గాని ఆ రోజు సింహగుప్తుడు కూడా ఆ సాధువును సాదరంగా తన మందిరంలోనికి తోల్కొని పోయి సకల మర్యాదలు చేశాడు. తన యోగదృష్టితో రాజు ప్రవర్తనను గ్రహించిన ఆ సాధువు, రాజా, నీకున్న సకల ఐశ్వర్యాలు ఏదో ఒక రోజున నిన్ను విడిచి వెళ్ళటం తథ్యం. ఈ రోజు నీ సొంతమని అనుకున్నవన్నీ భవిష్యత్తులో శాశ్వతంగా నిన్ను వీడిపోతాయి. అందుకని అశాశ్వతమైన ఈ రాజభోగాలను విడిచి శాశ్వతమైన కీర్తిని, ఆధ్యాత్మిక సంపదను సాధించేందుకు ప్రయత్నించు. ప్రజల యోగక్షేమమే జీవితాశయంగా స్వీకరించి వారి జీవితంలో వెలుగులను నింపు అని హితబోధ చేశాడు. ఆ సాధువు మాటలను విన్న సింహగుప్తుడు క్రోధావేశాలతో ఊగిపోయాడు. నీకెంత ధైర్యం లేకపోతే ఈ సింహగుప్త మహారాజు ముందు నీతి వాక్యాలు పలుకుతున్నావు. నాకున్న ఈ రాజ్యం అష్టైశ్వర్యాలు అనంతమైనవి. నా సైన్యం విలువ కూడా బహుశా నీకు తెలిసి ఉండదు. నేను ఒక వేలు ఎత్తానంటే లక్షలాది మంది నా కోట ముందు వచ్చి నిల్చుంటారు. సన్యాసివి కదా అని నిన్ను ఉపేక్షిస్తున్నాము. లేకపోతే ఈపాటికే నిన్ను ఊచకోత కోయించేవాళ్ళం అని పలికి కళ్ళు నిప్పులు కక్కుతూ ఉండగా ఆ సాధువును భటులతో బయటకు గెంటించి వేశాడు. కొన్ని రోజుల తర్వాత సింహగుప్తుడు తన పరివారాన్ని తీసుకుని వేటకు బయలుదేరాడు. అడవిలో కనిపించిన జంతువులన్నిటినీ తన ప్రావీణ్యంతో వధించుకుంటూ ముందుకు వెళ్ళాడు. ఒక ప్రదేశంలో పచ్చిక తింటున్న ఒక అందమైన లేడీ రాజుగారికి కనిపించింది. ఆ అందమైన లేడీని ఎలాగైనా సరే పట్టి బంధించి తన ఇష్ట సఖికి కానుకగా ఇవ్వాలని కోరిక కలిగింది సింహగుప్తుడికి. వెంటనే తన రథాన్ని దాని వైపుకు ఉరికించాడు. ప్రశాంతంగా నిల్చొని గడ్డి తింటున్న ఆ లేడీ ఈ హడావుడికి బెదిరి ముందుకు ఉరికింది. దాని వెనుకాల రాజు పరివారమంతా కూడా పరుగులు తీసింది. ప్రాణభీతితో ఎలాగైనా ప్రాణాలు కాపాడుకోవాలని శరవేగంగా చెట్లను పుట్టలను అతి లఘువంగంగా దాటుకొని పరిగెత్తుతూ ఉన్న ఆ లేడిని ఎలాగైనా బంధించాలన్న కోరిక రాజులో దృఢపడింది. ఎటు వెళ్తున్నాడో చూసుకోకుండా ఆ లేడి వెనుకే రథాన్ని పరిగెత్తించాడు. ఈ విధంగా వారు ఒక దట్టమైన కీకారణ్యంలోనికి ప్రవేశించారు. వీరి వేగాన్ని అందుకోలేక రాజ పరివారమంతా కూడా చెల్లా చెదరైపోయింది. లేడిని పట్టుకోవటమే ఆశయంగా కదులుతున్న రాజు తన వారు ఏమయ్యారో పట్టించుకోలేదు. ఇంతలో తీవ్రంగా అలసిపోయిన ఆ గుర్రం మూర్ఛపోయింది. ఆ గుర్రం మీద నుంచి సింహగుప్తుడు కూడా కింద పడిపోయి తీవ్రమైన గాయాల పాలై స్పృహ తప్పి పడిపోయాడు. కొద్దిసేపటి తర్వాత ఆ ప్రాంతం గుండా సాగిపోతున్న కొందరు బందిపోట్లు స్పృహ తప్పి ఉన్న సింహగుప్తుణ్ణి చూసి ఆనందంతో మీదపడి నిలువు దోపిడీ చేశారు. చివరకు రాజుగారి ఒంటి మీద ఒక అంగవస్త్రాన్ని మాత్రం వదిలి వెళ్ళిపోయారు. ఇరుగు పొరుగు రాజ్యాల పాలిట సింహ స్వప్నమైన సింహగుప్తుడు అదే స్థితిలో కొద్ది సమయం ఉండిపోయాడు. తెలివి వచ్చి తన పరిస్థితి తెలుసుకొని అవాక్కయ్యాడు. అవంతి రాజ్యానికి మహారాజైన తనను తన పరివారమంతా విడిచి వెళ్ళారు. విలువైన ఆభరణాలన్నీ క్షణాలలో మాయమైపోయాయి.
తాగడానికి మంచినీటి చుక్కైనా లేదు. ఎండ తీవ్రత, దాహము, ఆకలి తీవ్రంగా బాధిస్తూ ఉన్నాయి. ఆదుకునే నాదుడే లేడు. సరిగ్గా అప్పుడు ఆ సాధువు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. వెంటనే, ఓ భగవంతుడా, ఇంతకాలం నేను చేసిన తప్పు నాకు తెలియవచ్చింది. ఇక నుంచి ఈ ధన కనక వస్తు వాహనాల వెంట పరుగులు తీయక మిగిలిన జీవితమంతా మంచి పనులకే వినియోగిస్తాను. దయచేసి నన్ను కాపాడు అని అతి దీనంగా ప్రార్థించాడు. ఇంతలో దూరం నుంచి సింహగర్జన వినిపించింది. సింహగుప్తుడి హృదయం భయాందోళనతో నిండిపోయింది. ఇక ఆ కీకారణ్యంలో తనకు దిక్కులేని చావే గతి అని నిర్ణయించుకొని భగవన్నామ స్మరణ ప్రారంభించాడు. భగవంతుడు రాజు ప్రార్థన విన్నాడో ఏమో, ఆ సింహగర్జనకు భయపడ్డ గుర్రం స్పృహలోనికి వచ్చింది. బ్రతుకు జీవుడా అనుకుంటూ సింహగుప్తుడు గుర్రాన్ని ఎక్కి అతివేగంగా ముందుకు ఉరికించాడు. చివరికి ఆ అరణ్యంలో తన పరివారాన్ని కలుసుకోగలిగాడు. ఆనాటి నుంచి సింహగుప్తుడు విలాసాలు వదిలి ప్రజా శ్రేయస్సుకై పాటుపడసాగాడు. కాబట్టి సంపదలను చూసి ఎప్పుడూ గర్వపడకూడదు అని తెలిపే నీతి కథ ఇది. ఇక వీడియోలోకి వస్తే మే నెల బుధవారము అష్టమి తిథితో ప్రారంభమవుతుంది కనుక మే ఒకటిన ఒక గుప్పెడు ఆవాలను తీసుకోండి. ఆవాలు చాలా శక్తివంతమైనవి. మన కష్టాలను తొలగించే శక్తి ఆవాలకు ఉంది. ఆవాలను అనేక తాంత్రిక పరిహారాలలో ఉపయోగిస్తారు. పరిహార శాస్త్రంలో కూడా ఆవాలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఆవాలతో మనకు రాబోయే కష్టాలను కూడా రాకుండా ఆపవచ్చు. ఈ మే ఒకటవ తారీఖున మీరు చక్కగా గుప్పెడు ఆవాలను తీసుకొని మీ ఇల్లంతా తిరగండి. అంటే ఇంట్లోని గదులన్నిటిలో తిరగండి. ఏ గది వదలకుండా తిరిగేసి ఆఖరులో మీ ఇంటి మెయిన్ డోర్ బయటకు వచ్చి ఆ ఆవాలను అలాగే మీ చేతిలో పట్టుకుని మెయిన్ డోర్ చుట్టూ ఏడుసార్లు సవ్య దిశలో, ఏడుసార్లు అపసవ్య దిశలో తిప్పండి. దిష్టి తీసినట్లుగా తిప్పండి. అలా తిప్పేటప్పుడు మనసులో మీ ఇష్ట దైవాన్ని తలుచుకుని, దేవుడా, ఈ నెలలో నాకు ఎటువంటి కష్టాలు రాకుండా చూడు దేవుడా, మమ్మల్ని కాపాడే బాధ్యత నీదే దేవుడా అని సంకల్పం చెప్పుకోండి. అలా దిష్టి తీసిన తర్వాత ఈ ఆవాలను తీసుకుని వెళ్ళి ఎవ్వరూ నడవని చోట పడవేయండి. నెల ప్రారంభమయ్యే రోజు ఈ పరిహారం చేస్తే నెలంతా మీకు ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. నెలంతా మీకు కలిసి వస్తుంది, ధనం వరదలాగా వస్తుంది, సమస్త దరిద్రాలు పోతాయి. కనుక మీరు కూడా మే ఒకటిన ఈ చిన్న పరిహారం చేసి నెలంతా శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి.
రేపు బుధవారం రోజు ఈ ఒక్క పదార్థం తినండి, మీ జాతకమే మారిపోతుంది. మీకు పట్టిన దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి.
గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. అంతేకాదు, మీరు చేసే పనుల్లో విజయం లభిస్తుంది. ప్రతి పనిలో మంచి అద్భుత ఫలితాలు వస్తాయి. మరి రేపు శ్రావణ బుధవారం రోజు ఏం తింటే జాతకం మారిపోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రేపు బుధవారం రోజున ఈ పదార్థాన్ని గణపతి పటం ముందు నైవేద్యంగా పెట్టి అనంతరం ఆ పదార్థాన్ని తిన్నట్లయితే జీవితం మారిపోతుంది. ప్రతి మనిషి జీవితంలో జాతకంలో గ్రహస్థితి మార్పులు అనేవి ఉంటాయి. ఆ గ్రహస్థితులు మంచి స్థితిలో ఉంటే జీవితం సజావుగా సాగిపోతుంది. గ్రహస్థితులు బాగోలేకపోతే జీవితంలోని స్థితిగతులు కూడా బాగుండవు, సమస్యలు ఎదురవుతాయి. అయితే రేపు వచ్చే బుధవారం వినాయకుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఎందుకంటే సంకటహర చతుర్థి కలిసి వచ్చింది. ఈ సందర్భంగా మరకత గణపతిని పూజిస్తే విశేషమైన ఫలితం కలుగుతుంది. మరకత గణపతి అంటే ఆకుపచ్చ రంగులో ఉండే గణపతి విగ్రహం. శ్రావణ మాసం చాలా శక్తివంతమైన మాసం. ఈ శ్రావణ మాసంలో బుధవారం సంకటహర చతుర్థి వచ్చింది. బుధవారానికి అధిపతి అయినటువంటి బుధుడికి ఆకుపచ్చటి రంగు అంటే ఇష్టం. బుధవారానికి అధిపతి అయినటువంటి బుధుడికి అధిష్టాన దేవుడు గణపతి. అందుకే రేపు బుధవారం రోజు మరకత గణపతిని తెచ్చి పూజామందిరంలో పెట్టుకోండి. ఆకుపచ్చ రంగులో ఉండే గణపతి విగ్రహానికి పూజ చేస్తే మీ జీవితం మొత్తం విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం ప్రసరిస్తుంది. ఒకవేళ మరకత గణపతి లేకపోతే శ్వేతార్క గణపతిని ఉంచుకోండి. అంటే తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతిని కూడా పూజా మందిరంలో ఉంచుకోవచ్చు. రేపు బుధవారం రోజు గణపతికి గరిక పూజ చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా ఈరోజు ఆడవారు పెసరపప్పుతో ఏదైనా ఒక పదార్థాన్ని అంటే పెసరపప్పు పాయసం చేసి పూజల్లో నైవేద్యంగా పెట్టాలి. ఈ నైవేద్యాన్ని కుటుంబం అంతా కూడా ప్రసాదంగా స్వీకరించారంటే మీ ఇంట్లో ఇక దేనికి లోటు అనేది రాదు. ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. చక్కటి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. శ్రావణ మాసంలో బుధవారం రోజు గణపతికి అభిషేకాలు చేస్తే చాలా మంచిది. కాబట్టి మీ ఇంట్లో చిన్న గణపతి విగ్రహం ఉంటే పాలతో అభిషేకం చేయండి, సర్వ సంపదలు కలుగుతాయి. పెరుగుతో అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఏ పనైనా సరే విఘ్నాలు లేకుండా జరగాలంటే ఈరోజు తేనెతో అభిషేకం చేయండి. మనశ్శాంతి కలగాలంటే పంచదార కలిపిన నీళ్లతో అభిషేకం చేయండి. మీ పనులు సకాలంలో టైంకి పూర్తవ్వాలంటే కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయండి. మీరు పోగొట్టుకుంటున్న డబ్బు కానీ బంగారం కానీ తిరిగి లభించాలంటే అరటి పండ్ల గుజ్జుతో అభిషేకం చేయండి. ఇలా శ్రావణ బుధవారం రోజు రకరకాల ద్రవ్యాలతో మీ ఇంట్లో చిన్న గణపతి విగ్రహానికి అభిషేకం చేయండి, లేదా దేవాలయంలో అభిషేకం చేయించుకోండి.
అభిషేకం చేయలేని వారు ఇంట్లోనే స్వామిని పూజించుకొని పెసరపప్పు పాయసం నివేదించి ప్రసాదంగా స్వీకరించండి. చక్కటి ఐశ్వర్యం అనేది సిద్ధిస్తుంది. ఇలా స్వామివారికి నివేదించిన పదార్థం తినటం వలన గణపతి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈరోజు ఆకుపచ్చటి రంగులో ఉండేటటువంటి ఆకుకూరలను, కూరగాయలను దానం చేసినట్లయితే చాలా మంచిది.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.